వికలాంగుల ఐక్యత, వికలాంగుల పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, వృద్ధులు వితంతువుల పింఛన్లు, వికలాంగుల ఐక్యత. ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్, విహెచ్పిఎస్, వికలాంగుల ఐక్యత, వికలాంగుల హక్కుల పోరాట సమితి, చేయూత పింఛన్దారుల పింఛన్లు, చేయూత పింఛన్దారుల పింఛన్లు, వికలాంగుల పింఛన్లు. విహెచ్పిఎస్, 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 వికలాంగుల హక్కుల పోరాట సమితి, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వికలాంగుల హక్కుల పోరాట సమితి, విహెచ్పిఎస్, వికలాంగుల పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, చేయూత పింఛన్లు, చేయూత పింఛన్లు, చేయూత పింఛన్లు, వికలాంగుల హక్కుల పోరాట సమితి, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. విహెచ్పిఎస్, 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 వికలాంగుల హక్కుల పోరాట సమితి, వికలాంగుల పింఛన్లు, కొత్త పింఛన్లు, కొత్త పింఛన్లు.
ఇక మాట్లాడు.
గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈ రోజు అన్ని కార్యాలయాలు ముట్టడి చేయడం జరుగుతా ఉంది. ఏదులాపురం మున్సిపాలిటీ పంచాయతీ అందులో భాగంగానే ఈ రోజు ఏదులాపురం మున్సిపాలిటీని కూడా ఈ రోజు ముట్టడి చేయడం జరుగుతా ఉంది. అందులో భాగంగా ఇవాళ కృష్ణమాదిగ గారు ఏదైతే పేదలు, బడుగు, బలహీన వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, చేయూత పింఛన్దారులు అందరూ ఉన్నారు. ఇవాళకి గవర్నమెంట్ వచ్చి ఇరవై ఏళ్ళు అయితే అయినా కూడా గవర్నమెంట్ వికలాంగులకు కానీ, వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ చేయూత పింఛన్లు కానీ కొత్త పింఛన్లు ఇవ్వటం లేదు. ప్లస్ పాత పింఛన్లు కూడా సకాలంలో ఇవ్వట్లేదు. పింఛన్లు పెంచి ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు ఏదులాపురం మున్సిపాలిటీని ముట్టడి చేస్తా ఉన్నాం. కాబట్టి వికలాంగులు ఎంతమంది వీళ్ళందరూ కూడా పాపం పేదరికంలో, కడు పేదరికంలో తిండికి లేని పరిస్థితుల్లో వీళ్ళు బతుకుతా ఉన్నారు. మందులు లేదు, రోగాలకు లేవు, జబ్బులు ఎన్ని పరిస్థితులు అంతా ఆగమాగం ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా తక్షణమే గవర్నమెంట్ కళ్ళు తెరిచి పింఛన్లు సక్రమైన పద్ధతిలో ఇవ్వాలి. ప్లస్ అది కాకుండా పింఛన్లు పెంచి వీళ్ళకి నాలుగు వేల రూపాయలు, విక వికలాంగులకు ఆరు వేల రూపాయలు, వృద్ధులు, వితంతులు, చేయూత పింఛన్దారులందరికీ నాలుగు వేలు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మేము ప్రభుత్వం వస్తే మేము వికలాంగులకి, వృద్ధులకి, వితంతులకి చేయూత పింఛన్లన్నీ కూడా పెంచి మేము పింఛన్లు ఇస్తామని చెప్పేసి ఇప్పుడు ఇరవై నెలలు అయింది. ఈ ఇరవై నెలల కాలంలో ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వలేదు. మేమేమంటున్నాం అంటే ఇవాళ ప్రతిపక్షం కానీ పాలకపక్షం కానీ ప్రజల పక్షాలు లేరు కాబట్టి మేము ఎంఆర్పిఎస్ గా ప్రజల పక్షాన ఉన్నాం. ఇవాళ మేము ప్రజల పక్షాన పోరాటం చేస్తా ఉన్నాం. వీళ్ళందరికీ కూడా వికలాంగులకి, వృద్ధులకి, వితంతులకి, చేయూత బీడీ, నేత బీడీ కార్మికులందరూ కూడా పింఛన్లు సకాలంలో ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని పదే పదే డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పేసి కనీసం ఈ వికలాంగులను చూస్తున్న కళ్ళు తెరిచి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా కూడా వీళ్ళందరికీ సకాలంలో పింఛన్లు ఇస్తే.